హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 25వ భాగం చదువుకుందాం. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. జగపతి ఒడిలో పడుకుని నిద్రపోతున్న జాహ్నవిని చూసి, ఏమైందిరా జాహ్నవికి బాగోలేదా అంటూ అడిగింది. జాహ్నవి అంటూ జాహ్నవి తల మీద చేయి వేసి నిమిరింది వరలక్ష్మి. వరలక్ష్మి పిలుపు వినడమే కళ్ళు తెరిచి అమ్మా అంటూ ఏడుస్తూ వరలక్ష్మి ఒడిలో పడుకుంది వెళ్ళి. భయంతో గజగజా వణికిపోతున్నాయి జాహ్నవి కాలు చేతులు. ఏమైంది తమ్ముడు అని బాధగా అడిగింది వరలక్ష్మి. నాకేం తెలుసక్క, తెలుసుంటే చెబుతాను కదా, అడిగితే చెప్పదు. నేను పొరుగురికి వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నది, నేను వచ్చేసరికి అన్నీ ఇలా జరిగాయి. ఏది ఎందుకు ఎలా జరిగిందో అర్థమే కావడం లేదు అన్నాడు జగపతి బాధపడుతూ. ఏమో, దారిలో వస్తున్నప్పుడు అన్నయ్య నిన్ను జాహ్నవిని నాతో తీసుకెళ్ళిపో, ఇక్కడ వద్దు అన్నాడు. వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే అంతే చాలు అన్నాడు. ఏం జరిగింది అన్నయ్య అంటే చెప్పలేదు. ఎందుకు అన్నయ్య వదిన ముఖం వైపు కూడా చూడడం లేదురా, అసలు ఏం జరిగింది ఈ ఇంట్లో అన్నది వరలక్ష్మి. ఏమో జాహ్నవి చెప్పాలి. జాహ్నవి పరిస్థితి బాగోలేదు, వదిన పరిస్థితి అలా ఉంది, ఏ మాట కదపలేమన్నాడు బాధగా జగపతి. ఇంతలో శేషగిరి లోపలికి వచ్చి తలుపులేశాడు. ఏంటన్నయ్య అన్నాడు జగపతి. నేను మీకు ఒక మాట చెప్తాను, నువ్వు వినాలి తమ్ముడు. అంతేకాదు నేను చెప్పినట్టు చెయ్యాలి, అన్నీ నేను చెప్పినట్టు చేస్తానని నా మీద ఒట్టేసి చెప్పు అంటూ జగపతితో ఒట్టు వేయించుకున్నాడు శేషగిరి. ఆ తర్వాత శేషగిరి జరిగిన విషయాలు మొత్తం చెప్పాడు. ఏమొచ్చిందిరా సుబ్బలక్ష్మికి? నిన్ను కాటేసింది అనుకుంటే అభం శుభం తెలియని జాహ్నవి జీవితం మీద కూడా పడుతుంది. నిజంగా అది పాము లాంటిది అంటూ కళ్ళు తుడుచుకుంది వరలక్ష్మి. వరలక్ష్మి ఒడిలో పడుకున్న జాహ్నవి వరలక్ష్మి చేయి గట్టిగా పట్టుకుని నిద్రపోతుంది. కోపంతో పైకి లేచాడు జగపతి. నువ్వు నా మీద ఒట్టు వేసావు, ఎవరి జోలికి వెళ్ళొద్దు. నేను చెప్పినట్టు నువ్వు వరలక్ష్మితో వెళ్ళిపో పట్నం, ఇక్కడ అన్ని పనులు నేను చూసుకుంటానన్నాడు శేషగిరి. నిజంరా తమ్ముడు, మన ఇళ్ళ దగ్గర పచారీ కొట్టు చేసే పరంధామం చనిపోయాడు అనుకోకుండా. ఆయన భార్య అంత తెలివిగలది కాదు. 40 ఏళ్ళు వచ్చినా కూడా పిల్లలు కూడా లేరు. ఆమె పిచ్చిది అనుకుని వాళ్ళ ఇంటికి ఎవరు రారు, పాపం అమాయకురాలు. ఎవరిని ఏమి చేయదు, కానీ ఎవరేం చేస్తున్నారో తెలుసుకోలేదు. ఆయన చనిపోతూ మీ బావగారి దగ్గర మాట తీసుకున్నాడట, ఈ కొట్టుని మంచి వాళ్ళకి అప్పగించి నా భార్యకంతా ముద్ద సమయానికి పెట్టించండి చాలు అంటూ ప్రాణం వదిలాడు. మీ బావగారికి అతనికి ఎన్నాళ్ళ నుండో స్నేహం. ఆ విషయం వచ్చేటప్పుడు అన్నయ్యతో అంటే, అయితే జగపతి వాళ్ళని అక్కడికే తీసుకువెళ్ళని చెప్పాడు అన్నయ్య అని చెప్పింది వరలక్ష్మి. ఆ సుబ్బలక్ష్మిని ఆ నా కొడుకుని బతకనివ్వకూడదు అన్నాడు జగపతి. అదే నీకు చెప్పింది, ఏ విషయం పట్టించుకోవద్దు.
అమ్మ కార్యక్రమాలు ఇంకా 2 రోజుల్లో అయిపోతాయి. మనకు మైలు కూడా పోతుంది. వరలక్ష్మి వెంట మీరు వెళ్ళండి. సీతమ్మ అక్కకు చెప్పి వెళ్ళండి అన్నాడు శేషగిరి. అన్నయ్య మరి నువ్వు వదిన అన్నాడు జగపతి. మేమిక్కడే ఉంటాము ఆనందంగానే. పచారి కొట్టు చూసుకుంటూ ఉంటాను. లాభాలు వస్తే అన్నీ బ్యాంకులో వేస్తాను. పిల్ల పీచు ఎవరు లేరు ఇంతవరకు. ఇక నీకు పుట్టబోయే వాళ్ళ మీదే నా ఆశలు కూడా ఉన్నాయి అని తన మనసులో మాట చెప్పాడు శేషగిరి. ఆ విషయం వరలక్ష్మికి నచ్చింది. మీ బావగారు కూడా ఇదే మాట అన్నారు. ఒకవేళ మీ తమ్ముడికి పట్నం వచ్చి పని చూసుకోవాలంటే చెప్పి వివరంగా తీసుకురా అన్నారు. మా ఇంట్లో అత్తగారు అందరూ మంచివాళ్ళే, ఇబ్బంది ఏమీ ఉండదురా అని జగపతికి మనసుకు నచ్చేలా చెప్పింది వరలక్ష్మి. శేషగిరి సుబ్బలక్ష్మి ఇంటికి వెళ్ళాడు. మా ఇంటికి ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు నువ్వు? నువ్వు చేసిన దారుణం తెలియదా నాకు? నీ అంతరాత్మకు తెలుసు నువ్వే తప్పు చేయబోయావో. రెండోసారి నా ఇంటి గుమ్మానికి కాని వస్తే నిన్ను చంపేస్తా నేను. అమాయకురాలైన జాహ్నవి నిన్నేం చేసింది? నీ వేషాలు పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కూడా బయట పెడతాను. రచ్చబండకి ఇడుస్తాను నీ బతుకు. జగపతి తను చేసిన తప్పుకి పరిహారంగా మీ భర్తకు ఆచారి దగ్గర డబ్బు కట్టి మరీ మందు వాడుతున్నాడు. త్వరలో నయమవుతుంది నీ భర్తకు. కానీ నువ్వు వాడి జీవితానికి ఎసరు పెట్టాలనుకున్నావు. సామాన్యంగా ఉండదు నువ్వు చేసిన పాపం. ఆ పాపంలో నా భార్యకు వాటా ఉండడం వల్ల ఆ కర్మఫలం మేము అనుభవించాలి బిడ్డలు లేకుండా అంటూ తిడుతున్న శేషగిరి మాటలన్నీ వింటున్నాడు సుబ్బలక్ష్మి భర్త. కొద్ది కొద్దిగా కాలు కదులుతున్నాయి. కాస్త స్వతంత్రంగా పైకి లేవగలుగుతున్నాడు. నీకొకటే చెప్తున్నాను, ఇంకెప్పుడు తప్పుడు దారి నడవకు, దయచేసి నా ఇంటి గుమ్మం తొక్కవద్దని వార్నింగ్ ఇచ్చి బయటకు వచ్చాడు శేషగిరి. బ్యాంకులో డబ్బులు చాలా ఉన్నాయి జగపతి, పట్నంలో ఏదైనా పెట్టుకోవచ్చు, అందుకు కావాల్సిన డబ్బు నేను కూడా ఏర్పాటు చేస్తానని అనుకున్నాడు శేషగిరి. బయటకు నడుస్తున్న శేషగిరి తనకు ఎదురుగా వచ్చిన అమ్మాయిని చూసి అలా ఆగిపోయాడు. సావిత్రి. కాసేపు అలాగే చూస్తూ ఉన్నాడు. సావిత్రి సుబ్బలక్ష్మికి అక్క అవుతుంది. సావిత్రి కూడా శేషగిరి వైపు అలాగే చూసింది. ఇద్దరు కళ్ళల్లో నీళ్లు, గత తాలూకా జ్ఞాపకాలు కదిలాయి. శేషగిరికి మనసంతా బాధతో నిండిపోయింది. ఊరి బయట చెరువు దగ్గర వెళ్ళి కూర్చున్నాడు బాధగా. గతం గుర్తుకు వచ్చింది. పొరుగురిలో తిరునాళ్ళుంటే వెళ్ళాడు పెళ్లికాకముందు శేషగిరి. తిరునాళ్ళలో ఫ్రెండ్తో అన్నీ చూస్తూ నవ్వుతూ తిరుగుతున్నాడు శేషగిరి. 7వ తరగతి వరకు చదువుకున్న శేషగిరి క్లాస్గా ఉండేవాడు. మంచి మనస్తత్వంతో ఉండేవాడు. పల్లెటూరి వాడులా మొరటుగా ఉండేవాడు కాదు. పైగా చాలా నీట్గా రెడీ అయ్యేవాడు. అతని ఆలోచనలు అందంగా ఉండేవి. అతను సామాజిక వ్యవస్థను మార్చి పెద్ద పెద్ద వాళ్ళ కథలు చదివేవాడు ఇంట్రెస్ట్గా. లైబ్రరీకి వెళ్ళి తెచ్చుకునేవాడు. వితంతువులపై దురాఘాతాలు, వ్యభిచార వృత్తిలో ఉన్న ఆడవాళ్ళ ఇక్కట్లు ఇటువంటివి వాటిని కాస్త ఇంట్రెస్ట్గానే చదివేవాడు. పెద్దల మూర్ఖత్వం వల్ల ఎన్నో బతుకులు నట్టేట మునిగిపోతున్నాయి అన్న భావన అతని మనసులో కలుగుతూ ఉండేది.
అవకాశం ఉన్న వాళ్ళు సమాజంలో అందరూ గొప్పవాళ్ళే. అవకాశం లేని గొప్ప మనసున్న వాళ్ళు కూడా పిచ్చివాళ్ళుగా మిగిలిపోతారు. చెప్పాలంటే కొన్ని అభ్యుదయ భావాలు ఉన్నవాడు కూడా శేషగిరి. 20 ఏళ్ళ అతనికి 40 ఏళ్ల దాసుతో పరిచయం. దాసు సామాజికమైన ఇబ్బందుల గురించి పేపర్లో శీర్షికలు ఇచ్చేవాడు. ఇద్దరి మనసులు ఒక్కటే అవ్వడం మూలంగా స్నేహితులు అయ్యారు, వయసు తారతమ్యం లేకుండా. అలా వారిద్దరికి స్నేహం వలన శేషగిరికి చాలా ముఖ్యమైన విషయాలు, ఇంత చదువు లేకపోయినా కూడా అవగాహన ఉండేది. అలా దాసుతో పక్క ఊరు తిరణాలకి వెళ్ళాడు. దాసు తనకు తెలిసిన వాళ్ళని కలిసి వస్తానని వెళ్ళాడు. అమ్మవారి రథాన్ని లాగడానికి శేషగిరి తాడు పట్టుకున్నాడు. పక్కకు తిరిగి చూస్తే అమ్మాయి లంగా ఓణి వేసుకుని చాలా అందంగా ముచ్చటగా ఉంది. కాస్త మొహమాటంగా భయంగా జరిగాడు శేషగిరి. తనను చూసి అలా జరిగేసరికి చాలా గౌరవంగా చూసింది శేషగిరి వైపు సావిత్రి. రథాన్ని లాగుతున్నప్పుడు జనాల విసురుకి సావిత్రి విసురుగా శేషగిరి మీద పడింది. ఆమెను కింద పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకున్నాడు శేషగిరి. ఆమె కళ్ళల్లో ఎన్నో అందమైన భావాలు కనిపించాయి శేషగిరికి. తన పట్ల గౌరవం కనిపించింది. ఆ రథోత్సవం తర్వాత గుడికి వెళ్ళటానికి మెట్లెక్కుతూ ఉన్నాడు శేషగిరి. కింద ఉండి దండం పెట్టుకుంటుంది సావిత్రి. రండి పైకి వెళ్దాం, మీ పేరేంటి అన్నాడు శేషగిరి. నా పేరు సావిత్రి. నాకు భగవంతుడంటే ఎంతో ఇష్టం కానీ అంటున్న సావిత్రి చేతిని ఒకడు పట్టుకున్నాడు. ఇంతలో ఏదో భయంతో బాధతో శేషగిరి వైపు చూసింది సావిత్రి. ఎవరు నువ్వు? ఎందుకు అమ్మాయి చేతిని పట్టుకున్నావు? వదులు అన్నాడు శేషగిరి కోపంగా. ఇది పతివ్రతేం కాదు, దేవదాసికి పుట్టిన కూతురు. దీని చెల్లెలు అప్పుడే కన్యరకం చేయించుకుంది, ఇది మాత్రం తప్పించుకుంటుంది అంటూ అసహ్యంగా మాట్లాడాడు అతను. కళ్ళెత్తి శేషగిరి వైపు చూడలేక నేలను చూస్తున్న బాధపడుతున్న సావిత్రి వైపు చాలా జాలిగా బాధగా చూశాడు శేషగిరి. తను ఎవరో తెలిసి కూడా తన పట్ల గౌరవంగా చూస్తున్న శేషగిరి వైపు చూసి కళ్ళతోనే నమస్కరించుకుంది సావిత్రి. ఆ అమ్మాయి ఇష్టం లేనప్పుడు చెయ్యి వదులు అన్నాడు శేషగిరి. పొడవు పొడవుకు తగ్గ లావుతో బలంగా ఉన్న శేషగిరి వైపు చూసి ఎక్కడికి పోతావే అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. రండి గుడిలోకి అన్నాడు శేషగిరి. మాలాంటి వాళ్లకు గుడిలో ప్రవేశం లేదండి. అది కాక గుడిలో ప్రదర్శనకు నేను ఒప్పుకోవడం లేదు, అందుకే నేను అసలు వెళ్ళడానికి లేదు అంటున్న సావిత్రిని చూసి రండి మాట్లాడుకుందామంటూ దూరంగా వెళ్ళి అక్కడ చాలా లోతుగా ఉన్న బావిలో మెట్లు దిగి లోపలికి వెళ్ళారు శేషగిరి సావిత్రి. బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తామిద్దరమే ఉన్నాము అన్నట్టు సావిత్రికి ఆనందం కలిగింది ఆ క్షణంలోనే. మా అమ్మ ఒక దేవదాసి అంటే తెలుసు కదా, చుట్టుపక్కల ఊళ్ళో పెద్దవాళ్ళందరూ వస్తూ పోతూ ఉంటారు. నా చెల్లెలు సుబ్బలక్ష్మి, దానికి మా అమ్మలాగా బతకడం ఇష్టం. అందుకే ఆమె ఒప్పుకుని గుడిలో నాట్యం చేస్తూ పెద్దలకు తన జీవితాన్ని సమర్పించుకుంది. కానీ రాజు కుటుంబానికి చెందిన గవ్వరాజు నేను కావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. నాకు ఈ వృత్తి వద్దు, గుడిలో ఆ భగవంతుడికి సేవ చేస్తూ అలాగే జీవితాన్ని గడుపుతానంటే ఎవరూ ఒప్పుకోవడం లేదు. ఎటైనా పారిపోవాలనిపిస్తుంది అంటున్న సావిత్రి వైపు అలాగే చూశాడు శేషగిరి. ఎంత అందగత్తో మాటల్లో చెప్పలేము. తొలిసారిగా చూడగానే తన మనసు గెలుచుకుంది. నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పేముంది అనుకున్నాడు శేషగిరి. అలా వారిద్దరి పరిచయం పెరిగింది. ఎవరికీ తెలియకుండా పురాతనమైన ఆ దిగుడు బావిలో కలుసుకునేవారు. ఆ రోజు ఆ బావిలో కలువలు విచ్చుకుని అందంగా ఉంది. కలువ పూల రంగు పట్టులంగా ఓణిలో పొడుగు జడ వేసుకుని అందంగా వచ్చింది సావిత్రి. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను సావిత్రి అని మనస్ఫూర్తిగా చెప్పాడు శేషగిరి. అది కుదిరేది కాదండి. ఎందుకో మీ మాటలు వినాలనిపిస్తుంది. ప్రతిరోజు గుడిమెట్ల దగ్గర దండం పెట్టుకోవడం అలవాటు నాకు. ఆ వంకతో ఈ సమయంలో వస్తున్నాను. ఈ సమయంలో అందరూ పనులకు వెళ్ళిపోయి ఎవరూ ఉండరు. అందుకే మిమ్మల్ని కలుస్తున్నాను. అందంగా ఒక ఆడది కనిపిస్తే కోరికతో చూసే కళ్ళనే నేను చూశాను ఇన్నాళ్ళు. కానీ మీ కళ్ళల్లోకి చూస్తే నా పట్ల ప్రేమ అభిమానం గమనించాను. ఎప్పుడో కానీ మీరు నా చెయ్యి అందుకోవాలంటే పెద్ద పెద్ద వాళ్ళతో గొడవలు పడవలసి వస్తుంది. మిమ్మల్ని నా ప్రాణం కన్నా ఎక్కువగా ఒక దేవుళ్ళ ప్రేమిస్తున్నాను. మీకు నా వల్ల ఏ చిన్న అపకారం జరిగినా నేను భరించలేను. నన్ను క్షమించండి అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది ఆ రోజు సావిత్రి. లేదు, మా అమ్మ వాళ్ళకి చెప్పి వాళ్ళ అంగీకారంతోనే నిన్ను పెళ్లి చేసుకుంటానని గట్టిగా చెప్పాడు శేషగిరి. ఆ రోజు ఆ విషయాన్ని ధైర్యంగా వాళ్ళ అమ్మతో చెప్పాడు శేషగిరి. నీకు మతికాని పోయిందా? చూసి చూసి ఒక వెలియాలకి పుట్టిన దాన్ని పెళ్లి చేసుకుంటావా? బతకనిస్తారా పెద్దలు? కులానికి తక్కువ కావచ్చు, గుణానికి తక్కువ కాదురా మనం. అంతకన్నా చావడమే సుఖం. కష్టపడి పెంచుకుంటున్నాను బిడ్డల్ని. నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే నీ చెల్లెల్ని ఎవరు చేసుకుంటాడు? నన్ను చంపుకు తిన్నంత ఒట్టు నువ్వు గాని మళ్ళీ ఆ అమ్మాయి మాట ఎత్తితే అని కోపంతో మాట్లాడింది వీర్లంకమ్మ. తన కళ్ళ ముందు తల్లి ఎంత కష్టపడుతుందో తెలుసు. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావన్న విషయం అర్థమైంది శేషగిరికి. తను ఆ విషయం చెప్పాలని మరుసటి రోజు వాళ్ళ ఊరు వెళ్ళేసరికి ఎవరితోనో లేచి వెళ్ళిపోయింది సావిత్రి అని అందరూ చెప్పుకున్నారు.
పోనీలే, నా మనసులో మాట ఎలా చెప్పాలని బాధపడుతున్నాను. కానీ సావిత్రి అటువంటిది కాదు. ఏ మదం పట్టిన దుర్మార్గుడు ఆమె జీవితాన్ని ఏదో చేశాడని బాధపడిపోయాడు శేషగిరి. కొడుకు మాటలు విన్న వీర్లంకమ్మ వెంటనే అంజమ్మ వాళ్ళ సంబంధం చూసి చేసేసింది పెళ్ళి. అంజమ్మ అసలు ఏమాత్రం నచ్చలేదు శేషగిరికి. కానీ దిగువ జాతికి చెందిన తమలాంటి వాళ్ళకి ఇష్టాలున్నా అవి తీరే మార్గం లేక కష్టాలు పడాల్సిందే తప్పదు అనుకుని మనసు చంపుకుని పెళ్లి చేసుకున్నాడు శేషగిరి. కానీ వాళ్ళ అత్తగారింటి దగ్గర వేషాలు అస్సలు నచ్చేవి కావు శేషగిరికి. ఆ రోజు శేషగిరికి అంజమ్మకు మొదటి రాత్రి. ఏ మాత్రం శేషగిరి మనసు సహకరించడం లేదు. అంజమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ చుట్టాలందరూ తాగి చిందులు వేస్తున్నారు. వరుసకి బామర్దయ్యేవాడు శేషగిరికి మొట్టమొదటిగా సారా సీసా ఇచ్చాడు. తన మనసులో ఉన్న ప్రేమను చంపుకోవాలంటే ఈ విషయం తాగి మర్చిపోవాలి. నాలో ప్రాణమే నిలిచి ఉన్న సావిత్రి రూపాన్ని ఈ విషయంతో చంపేసుకోవాలి తప్పదు. ఎక్కడున్నావు సావిత్రి? ఏమైపోయావు? రూపం మనసు అంతా దేవత లాంటి దానివి ఏ దుర్మార్గుల చేతిలో పడి అభాగ్యురాలుగా అయిపోయావా అనుకుని లోలోపల ఏడుస్తూ ఎత్తిన సీసా దించకుండా తాగేశాడు శేషగిరి. ఆ మత్తులోనే మొదటి రాత్రి జరిగిపోయింది. ఉదయాన్నే కళ్ళు తాగేస్తారు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతో సహా. అమ్మ, సావిత్రి కుటుంబం మంచిది కాదన్నావు. వీరి కుటుంబం మంచిదా? నా మనసుకు నచ్చని గుద్దిబండను తెచ్చి మంచి చెడ్డ తెలియని మొరటు మనిషిని నా భార్యను చేశావు. ఈ తాగుడుతోనే నేను ఆమె దగ్గరకు వెళ్ళగలను అనుకుని అప్పటి నుండి తాగుడికి బానిస అయిపోయాడు శేషగిరి. సావిత్రి ఎవరితో వెళ్ళిపోయిందంటూ ఆ ఊళ్ళో వాళ్ళు సుబ్బలక్ష్మి కుటుంబాన్ని వెలివేశారు. అలా సుబ్బలక్ష్మి తన ఊర్లోకి అడుగుపెట్టింది. అప్పుడే చాలా చిన్న వయసులో ఉన్న తమ్ముణ్ణి సుబ్బలక్ష్మి వల్లో వేసుకుంది. తాగుడు మైకంలో పడి తమ్ముడు విషయాన్ని కూడా పట్టించుకోలేకపోయాడు శేషగిరి. అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ సావిత్రి ఇప్పుడు కనిపించింది. అదే రూపం, అదే చల్లని చూపు, వెన్నెల కురిపించే ఆ నవ్వు సావిత్రి అని మనసులో అనుకుంటూ చెరువులో కలవ పువ్వులను చూస్తూ ఉన్నాడు. శేషగిరి భుజం మీద చెయ్యి పడింది. వెనక్కి తిరిగి చూశాడు. ఏంటి అన్నయ్య ఇక్కడ కూర్చున్నావంటూ జగపతి ప్రశ్నించాడు. అన్నయ్య, మీరు దేని గురించి ఆలోచించకండి. మీరు చెప్పినట్టే వింటాను. గొడవకు వెళ్ళను అని రండి ఇంటికి వెళ్దాం అన్నాడు జగపతి. అలాంటిదేమీ లేదురా, పద అంటూ అన్నదమ్ములు ఇద్దరు కొట్టు దగ్గరికి వెళ్ళారు. ఆచార్య గారు మాట్లాడుతూ, సుబ్బలక్ష్మి వాళ్ళ ఆయనకు చాలా మెరుగైంది. ఇంకా 2 డోసులు ఇస్తే పూర్తిగా నయమవుతుందంటూ సంతోషంగా చెప్పాడు. నువ్వు వేరే ఉద్దేశం లేకుండా డబ్బు ఖర్చు పెట్టి అలా మందు తయారు చేయించడం ఆశ్చర్యం అనిపించింది అన్నాడు శేషగిరి. లేదన్నయ్య, నేను చేసింది తప్పు అని నాకు తెలిసింది. అందుకే అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చి ఆచార్య గారితో మందు ఇప్పించానని మిగిలిన మందు తయారీకి కూడా డబ్బులు ఇచ్చేశాడు జగపతి.
ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళారు. భూలక్ష్మి వచ్చింది. భూలక్ష్మి చూసి ఏడ్చేసింది, ఇలా ఎలా జరిగింది అంటూ. వరలక్ష్మి కూడా కంటి తడి పెట్టుకుంది. అంజమ్మ పరిస్థితి తెలుసుకుని చాలా బాధపడింది భూలక్ష్మి. చేసుకున్న అమ్మకు చేసుకున్నంతని అనుభవించక తీరదు. ఎటొచ్చి అన్నయ్యకి జీవితంలో సంతోషం లేకుండా పోయింది. వారసురాలు కావాలి అన్న దిగులుతో అమ్మ పోయిందంటూ బాధపడింది వరలక్ష్మి. అంజమ్మ బాధపడుతూనే ఉంది. జాహ్నవి పరిస్థితి చూసి ఏంటక్క ఇలా ఉంది అని అడిగింది భూలక్ష్మి. ఏమీ లేదు, ఏదో చుట్టుకుంది మన ఇంటికన్నీ. తల్లి పోవడం, పెద్దోదినికి అలా జరగడం, జాహ్నవి ఇలా ఉండడం అన్నీ గుర్తు చేసుకుని బాధపడిపోయింది వరలక్ష్మి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. మీకు కనుక మా స్టోరీస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్.